నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి పరేష్ రావల్ గారిది the Taj story అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మన లీడ్ యాక్టర్ అవుతున్నారు పరేష్ రావల్ గారు అవుతున్నారు. ఓల్డ్ ఏజ్లో క్యారెక్టర్ అదే ఉంది. తాజ్మహల్కి సంబంధించిన గైడ్స్ ఉంటారు కదా, ఆ లోకల్ ఏరియాకి సంబంధించిన గైడ్స్ అతను చెప్తుంటారు అనమాట. సో ఈ గైడ్స్ల హిస్టరీ గురించి డిస్కషన్స్ వస్తుంటాయి, ఇంటర్వ్యూ తీసుకుంటారు. అండ్ ఫ్రెండ్స్ మధ్యలో, దోస్తుల మధ్యలో ముచ్చట్లు పెట్టుకుంటారు కదా, అది తాజ్ మహల్ పైన గుమ్మత్ పైన అది కలుషం లాగుంది అనేసి అయితే కొన్ని హింట్స్ అయితే ఇస్తుంటారు అనమాట. కలుషం అట్లా ఎందుకు ఉంది, అది ఎందుకు ఉంది అనేసి. అక్కడ నుంచి స్పార్క్ అయిన డౌట్ ఏదో ఉంది కానీ తాజ్మహల్ మీద కోర్టు కేసు లేకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిఐఎల్ అంటారు. సో దాన్ని వేసి కోర్టుకి వెళ్ళడము అది ఏదైతుందో బై ఒక ఒక స్లో పేస్ నరేషన్ కాకుండా సస్పెన్స్ దాకా కూడా వెళ్తుంది. సో రిలీజియస్ బిలీఫ్ కూడా యాడ్ అయిపోతుంది అనమాట. సో ముస్లిం వాళ్ళది అన్నట్టు వీళ్ళు, హిందువులు అన్నట్టు వీళ్ళు. అండ్ ఇంకొక డైలాగ్ వేస్తారంటే ఒక చిన్న పిల్లగాంతోన వేరేలా దొంగతనం చేసి ఇది నీది అని చెప్పుకోవడం తప్పు అనేసి అయితే పరేష్ రావల్ అయితే డైలాగ్ హిందీలో బాగా అనిపిస్తుంది, నేను తెలుగులో చెప్పినాను, ఎగ్జాక్ట్ ఉంటుంది అన్నారు. సో ఇక్కడ బాగుంది భయ్, నా విజువల్స్ కానీ ఆ చూపించే విధానం కానీ ఆ కోర్టు కచేరీ కానీ బాగుంది. ఇప్పుడు ఓ my God movie చూసారు కదా భయ్, సో నాకైతే అలాంటి ఫీల్ అయితే వస్తుంది అనమాట. మీరు ఓ my God చూసారంటే సేమ్ అలానే అనిపిస్తుంది. సో పెద్దగా చేంజ్ ఏముందంటే ఇక్కడ సైడ్ ఇంతకుముందుకు దేవుని మీద నాస్తిక మీద ఉండేది, ఈసారి ఏంటంటే తాజ్మహల్ మీద ఉంది, హిస్టరీకి లింక్ అయి ఉంది. అంటే హిస్టరీకి లింక్ అయిందంటే మన ఫ్యాక్ట్స్ ఈజీగా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటుంది అనమాట. సో దాని బేసిస్ మీదనే బాగా చూపించారు కోర్టు కచేరీ కూడా. అండ్ నా ఒపీనియన్లో చూడదగ్గ మూవీ అంటాను. మూవీ ఇప్పుడు ఏమో ఏమంటారు, ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్కి వస్తుంది. మోస్ట్లీ అంత రీచ్ కాకపోవచ్చు, ఎందుకంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మనకు బాహుబలి వస్తుంది కదా, మోస్ట్లీ అందరూ కూడా బాహుబలి మీదకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ మూవీకి సంబంధించిన రివ్యూ నాదైతే రావడానికి అయితే టైం పడుతుంది. మన తెలుగు సైడ్ అయితే తెలిసిందే కదా, అందరు బాహుబలి చూస్తారు కాబట్టి పబ్లిక్ టాక్ అయితే కష్టము, ఒక్కరో ఇద్దరు చూస్తే గిట్లా చూస్తే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ చూస్తే మాత్రమే తాజ్మహల్కి సంబంధించిన మిస్టరీలు అన్వీల్ అయితే ఏందైతే అని మనం మూవీ చూసినాక తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం మూవీ ట్రైలర్ చాలా బాగా అనిపించింది అనమాట. భయ్ మీ ఒపీనియన్స్ ఏదైతే కింద కామెంట్ చేసుకోవచ్చు భయ్, జెన్యున్ ఒపీనియన్స్. అండ్ అంతే, వీడియో నచ్చమని చెప్పేస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.